అందరికీ నమస్కారం అండి. నేను మీ Dr Sai Chandra. సో చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, సార్ అసలు ఈ మెనిస్కల్ టేర్ అంటే ఏంది, మెనిస్కల్ టేర్స్ ఎందుకు వస్తున్నాయి, మెనిస్కల్ టేర్కి సొల్యూషన్ ఏంటి, నాకు మోకాల్లో నొప్పి వచ్చింది, నేను ఎక్స్రే తీయించుకున్నాను, నాకు ఏం అర్థం కావట్లేదు, సో ఎంఆర్ఐ చేయించుకున్నా, ఎంఆర్ఐలో Meniscus Tear అని వచ్చింది, నాకు సర్జరీ అవసరమా? డైలీ మినిమం 2 పేషెంట్స్ అయినా నేను చూస్తానండి. ఎంఆర్ఐ తీసుకొని, సార్ నాకు గ్రేడ్ 1 టేర్ ఉంది, గ్రేడ్ 2 టేర్ ఉంది, గ్రేడ్ 3 టేర్ ఉంది, నాకు సర్జరీ అవసరమా అని అడుగుతుంటారు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే మెనిస్కల్ టేర్ ఎట్లా వచ్చింది, మీరు కింద పడ్డారా, దెబ్బ తాకిందా, అసలు లేదంటే వయసుతో పాటు డీజనరేటివ్ టేరా అనేది చూడాలండి, సరేనా? తర్వాత ఈ మెనిస్కల్ టేర్లో టైప్స్ ఉంటాయండి. అది రూట్ టేరా, బకెట్ హ్యాండిల్ టేరా, వర్టికల్ టేరా, హారిజంటల్ టేరా, లాంగిట్యూడినల్ టేరా, ప్యారెట్ బీక్ టైప్లో ఉందా, రేడియల్ టేరా, రూట్ టేరా, ర్యాంప్ లీజనా, ఇవి చూడాలి. చాలా ఇంపార్టెంట్ అండి. రూట్ టేర్ అంటే అది యంగ్ పేషెంట్స్లో చాలా ఇంపార్టెంట్, దాన్ని మనం అశ్రద్ధ చేయలేం. రూట్ టేర్ ఉంది అంటే better we have to do surgery. ర్యాంపులో కూడా మళ్ళీ సివియర్గా ఉంది అంటే చేయాలండి. సో మనం ఒక చిన్న వీడియోలో అది చెప్పలేం, బట్ మీకు అర్థం కావడం కోసం దయచేసి మెనిస్కల్ టేర్స్ని అశ్రద్ధ చేయొద్దు. మళ్ళీ అది టేర్ జోన్ బట్టి కూడా ఉంటుందండి. అది రెడ్ రెడ్ జోన్లో ఉందా, రెడ్ వైట్ జోనా, వైట్ వైట్ జోన్లో ఉందా అని. ఎందుకంటే రెడ్ రెడ్ జోన్లో ఉంటే దాని హీలింగ్ పొటెన్షియల్ బాగుంటుంది, వైట్ వైట్ జోన్లో ఉంటే దాని హీలింగ్ పొటెన్షియల్ అంత ఉండదు. అది క్రానిక్ టేర్ అనుకోండి, దాని హీలింగ్ పొటెన్షియల్ అంత ఉండదు. కాంప్లెక్స్ టేర్ అనుకోండి, అంటే ఆల్రెడీ పిచ్చి పిచ్చిగా చినిగింది అనుకోండి, అది దాని హీలింగ్ పొటెన్షియల్ అంత ఉండదు, అక్కడ రిపేర్ చేసినా అది ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు గోడ ఉందండి, గోడకు మేకులు కొట్టాలి, గోడలో స్ట్రెంత్ ఉండాలా? గోడలో స్ట్రెంత్ లేదంటే మేకుంటే నిలబడుతుందా? సేమ్ అదే ప్రిన్సిపల్ మనకి అక్కడ రిపేర్ చేయాలన్నా మనకు ఆ మెనిస్కస్లో టిష్యూ క్వాలిటీ అనేది గట్టిగా ఉండాలి. టిష్యూ క్వాలిటీ లేకపోతే రిపేర్ చేసి ఏం లాభం అండి? అర్థమైందా ఫ్రెండ్స్? సో సర్జరీ కొంతమందికి చేస్తాం, కొంతమందికి అవసరం లేదు, కొంతమందికి రిపేర్ చేస్తాం, కొంతమందికి పార్షియల్ మెనిసెక్టమీ చేస్తాం, మెనిస్కల్ బ్యాలెన్సింగ్. సో మీకు గనక మెనిస్కల్ టేర్స్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా దయచేసి కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇంకొకసారి చెప్తున్నానండి, ఇది ఎక్స్రేలో కనపడదండి, ఇది ఎంఆర్ఐ స్కాన్లో తెలుస్తుందండి, ఓకేనా? సో ప్రతి పేషెంట్కి డిఫరెంట్. ఇప్పుడు అందరికీ ఒకే ట్రీట్మెంట్ అనేది మనం చేయలేమండి. పేషెంట్ని చూసి ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సివియారిటీ ఆఫ్ the symptoms ఎలాగున్నాయి అనేది చూడాలండి. అంటే నొప్పి, మోకాలు నొప్ప, మడచడం చాపడం ఇబ్బందిగా ఉందా, కాళ్ళు చాపలేకపోతున్నాడా, మెట్లెక్కడం దిగడం ఇబ్బందిగా ఉందా, మెనిస్కస్ ఎలా ఉంది, మోకాలు అరిగిందా లేదా, ఏసీఎల్ ఎలాగుంది, ఇవన్నీ చూడాలి. ఆ ప్రాబ్లం కేవలం మెనిస్కస్ వల్లనే వస్తుందా, వేరే కారణం వల్ల కూడా వస్తుందా, ఆల్రెడీ మోకాలు అరిగిందా? ఇప్పుడు 60 ఏళ్ళ వాళ్ళకి మెనిస్కస్ అంత ఇంపార్టెంట్ కాదు కదా, ఆల్రెడీ అక్కడ మోకాలు అరిగి ఉంటాయి.
మీకు అర్థమైంది కదా మిత్రులారా. సో అన్నీ చూడాలండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే దయచేసి కింద కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching. నేను ఆల్రెడీ ఈ మెనిస్కస్ సర్జరీలు చాలా చేశానండి, అవి నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చూడొచ్చు. Thanks for watching. Bye.